హలో, మేము కొత్త ప్లేస్లోకి షిఫ్ట్ అయినామని చెప్పాం కదా. ఇది పాత కన్స్ట్రక్షన్, కాకపోతే ఇండిపెండెంట్ హౌసెస్ ఉంటే మనకు బెనిఫిట్ ఏంది అని చూపిస్తాం మీకు. ఇది ఎంత బాగా కట్టారు తెలుసా? ఈ జనరేషన్లో అయితే ఎవరు ఇట్లా కట్టరు. ఇంత స్పేస్ ఇచ్చుకొని మనకు ప్లేస్ స్థలం ఉన్నా కట్టుకోము ఇట్లా. కాకపోతే ఇట్లా కట్టుకుంటే ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో మీకు చూపిస్తా. ఇది ఫస్ట్ సైడ్కి వెళ్తున్నా కానీ ఇది వాటర్ హార్వెస్టింగ్. యాక్చువల్లీ సౌండ్ వినిపించకుండా దగ్గర. అయితే ఇదేమో ఏం చెట్టు అమ్మో ఇది, లేడీస్ పూలు పెట్టుకుంటారు కదా.
హైబిస్కస్.
అండ్ ఇదేమో సీతాఫల చెట్టు. అండ్ అదేమో ఏంటది, డ్రమ్ స్టిక్ చెట్టు.
డ్రమ్ స్టిక్.
అండ్ ఇది జామ చెట్టు. ఇది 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 జామ చెట్టు. ఇది నేను ఉండాలా, నేను కనిపిస్తుండాలా. అండ్ ఇంకోటి ఇదేమో చెప్పినా కదా ఉసిరి చెట్టు. ఇంత ఇంత అయినాయి, కాకపోతే అన్ఫార్చునేట్గా ఇక్కడ కాల పెడితే మొత్తం పాడైపోయింది. అండ్ చూపిస్తారా? అయితే స్పేస్ చూసిరా ఇప్పుడు ఇది 200 గజాలలో స్పేస్ చూడండి ఎట్లుందో మొత్తం. ఇక్కడనే ఒక 60 నుంచి 40 నుంచి 60 గజాలు వదిలిపెట్టారు. అండ్ ఇక్కడ హాయిగా పడుకోవచ్చు, మనం ఏదంటే అది చేసుకోవచ్చు ఇక్కడ. అండ్ ఇక్కడ కూడా యాక్చువల్లీ ఇక్కడ వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అన్నీ వేసుకోవచ్చు వేసుకోవాలనుకుంటే. అక్కడ చూడండి లాస్ట్ మ్యాంగో ట్రీ ఎక్కువ కాలేదు ఇంకా, బట్ కొన్ని కొన్ని మ్యాంగోస్ అయినాయి. అండ్ ఇంకొకటి ఏమో ఇది జామ చెట్టు. ఇది చిన్న చిన్న ఉంటాయి, చిన్న చిన్న ఉంటాయి. ఒక్కొక్కటి అయినా వెంబడే తినేస్తుంటాం అప్పుడే. కాకపోతే ఇది జామ చెట్టు, ఆర్గానిక్ జామ. అండ్ ఇదేమో ఇదేదో ఏం చెట్టు ఇది?
నందివర్ధనం. నందివర్ధనం.
నందివర్ధనం అంట. కళ్ళు నొప్పి పుడితే ఇది తెంపుకొని ఇట్లా పెట్టుకుంటా అంట, చల్లగా అవుతుందంట. ఈ ఫ్లవర్ ఇది ఇట్లా తెంపుకోవాలంట. తెంపుకొని నందివర్ధన అంట ఇది. ఇది ఇట్లా పెట్టుకుంటే చల్లగా అయ్యి కళ్ళల్లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ పోతాయంట. And more than anything else
పడతా జాయ్.
ఇది వేసుకొని హాయిగా ఎండాకాలము మంచిగా వండుకుంటాం. అండ్ అదే కాదు, పైకి వెళ్ళి చూపిస్తాం. పైకి వెళ్ళి నువ్వు you can pass or maybe you can. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా లాట్ ఆఫ్ స్పేస్. మనం పొద్దున ఏమంటారు వెజిటేబుల్స్, ఫ్రూట్స్ ఏదైనా వేసుకోవాలంటే ఇక్కడ కూడా వేసుకోవచ్చు. ఈ తమలపాకు చెట్టు, తమలపాకు చెట్టు ఏమంటారు బీటలా బీటలా Betel tree.
బీటల్.
ఇది రోజు పొద్దున ఒకవేళ తినాలి అనిపించకపోతే రోజు పొద్దున వాటర్లో వేసి కొంచెం మరగబెట్టుకొని తాగితే డైజెషన్ ఇష్యూస్ అన్నీ పోతాయంట తమలపాకు చెట్టు ఇది. అండ్ ఇంకొక చెట్టు ఉంది అక్కడ, అండ్ ఆడి ఇంకొక చెట్టు ఉంది. ఇవన్నీ మంచి చెట్టు. పైన కూడా చూడు ఎంత బ్యూటిఫుల్ ఉందో చూపిస్తానండి.
You can see here, see drumsticks and
school అక్కడ.
ఇంకోటి ఏంటంటే పొద్దు పొద్దున్న లేస్తున్నా నాకు చల్లగా ఉంటుంది. ఈ కిటికీ ఓపెన్ చేసుకొని ఇక్కడ నించుంటే ఇక్కడ మొత్తం పీకాక్స్, ఫుల్ ఆఫ్ పీకాక్స్ ఉంటాయి. ఇక్కడ ఒక రోజు ఒక 5 నుంచి 6 వరకు పీకాక్స్ వస్తాయి. పిల్లలు లేవకపోతే నానా పీకాక్స్ వచ్చినాయంటే లేస్తారు వాళ్ళు. అది స్టోరీ. కాకపోతే ఇది విత్ ఇన్ కపుల్ ఆఫ్ మంత్స్లో పెద్ద వెంచర్ చేయబోతున్నారు ఇది. బట్ యాజ్ ఆఫ్ now ఇది పైన, మా పైన, ఇది పైన, ఇది వేప చెట్టు. వేప చెట్టు యాక్చువల్లీ మన హెల్త్కే కానీ అండ్ చాలా మంచిది వేప చెట్టు, అండ్ గుడ్ ఫర్ హెల్త్. దాని గాలి కూడా మంచిదంట. అండ్ దాన్ని కూడా వాటర్లో వేసుకుని తాగితే ఇంకా మంచి షుగర్ పేషెంట్స్కి వేప చెట్టు ఇంటి ముందర ఉండడం మంచిది అంటారు. అది అయితే జామకాయ చెట్టు దగ్గర తీసుకొచ్చిన మిమ్మల్ని. ఇది జామ చెట్టు, కాకపోతే దీనికి ఎక్కువ కాయవు, అవుతుందా? ఇది జామ చెట్టు ఎక్కువ కాయ ఎక్కువ అవ్వవు, చిన్న చిన్నగా అయినా తెంపి పడేస్తాం, పిల్లలు మేము తింటుంటాం అట్లా. కాకపోతే ఒక్కటి అయింది. ఏ జోలి ఓ బ్యాక్, ఇది ఒక్కటి అయింది.
నాన్న నాకు ఇయ్యవా?
ఎంత మస్తు టేస్ట్ ఉంటుంది, చిన్నగా ముత్తకంత ఉంటుంది కానీ మస్తు టేస్ట్ ఉంటుంది,
నాన్న నాకు ఇయ్యవా?
మెత్తగా మస్తు టేస్ట్ ఉంది.
నాన్న నాకు ఇయ్య.
ఇది ఎంత బాగుంటుంది. ఎవరైనా ఓన్ స్థలం ఉంటే కొంచెం స్పేస్ వదిలిపెట్టుకోండి. ఉన్న లైఫ్ ఒకటే, అంతా కట్టి రెంట్లకి ఇచ్చి ఏం బతకది మనకి. ఇట్లుంటే కొంచెం పీస్ఫుల్గా ఉంటుంది. దేవుడు మనకు వస్తే ఇదే పని ఉంది అని మనసులో అవుతుంది. ఇంకోటి తెలుసా, కొండలు కొండలు కదా, ఆ కొండల దగ్గర ఎప్పుడైనా ఉంటే గుర్తుపెట్టుకోండి, కొండల దగ్గర ఉంటే సెక్యూరిటీ ఉంటుంది. I mean spiritual Bible ఏముంటుంది అంటే, నా కొండలు ఎక్కడైతే ఉంటుందో అక్కడ వర్షాలు ఉంటాయి, అక్కడ మంచి గ్రీనరీ ఉంటుంది, అక్కడ పొల్యూషన్ తొందరగా ఉండదు. కొండలు అవి. మా పాప స్కూల్ అది, చాలా చాలా వీడియోలు చెప్పినా కానీ మా పాప బాబు స్కూల్ అది. గిట్లా వాక్ చేసుకొని అట్లా 2 నిమిషాలలో పోతారు, స్కూల్లోకి పోతారు, వస్తారు. అట్లా నా ఒకటే ఒకటి ఏంటంటే, ఇండిపెండెంట్ హౌసెస్ ఉంటే ఇట్లా మంచిగా కొంచెం స్పేస్ వదిలిపెట్టుకొని మంచి చెట్లు పెట్టుకొని నా జీవితం ఎంజాయ్ చేయండి. మా కాలనీ చూడండి, చెట్లు చూడండి ఎంతగానో ఉన్నాయో చెట్లు చూడండి. ఇక్కడ అవన్నీ చెట్లు. సో మంచి ఆక్సిజన్. మా బుడ్డోళ్ళు మాకు చాలా ఎంజాయ్ చేస్తాం ఇక్కడ మేము. అది స్టోరీ. ఎప్పటి నుంచో చూపించాలనిపించింది. పైనకి వెళ్ళి కూడా అప్పుడప్పుడు చాపేసుకొని వండుకుంటాము. కాకపోతే విపరీతమైన చలి. అది story. Hope you enjoyed it. Thank.